హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఉమ్మడి అనంతపురం, నెల్లూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్గా mp పివి mithun reddyపై mithun reddyని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి నియమించారు. ఎందుకంటే ఆయన బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వ అక్రమ కేసులో mithun reddyని అరెస్టు చేయడంతో ఆయన బాధ్యతలను సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కారుమూరి నాగేశ్వరరావుకు అప్పగించారు. ఇప్పుడు mithun reddy బెయిల్పై విడుదల కావడంతో ఆయా జిల్లాల బాధ్యతలు తిరిగి ఆయనకి అప్పగించడం జరిగింది. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఈరోజు అంటే బుధవారం రోజు ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సో అలాగే వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 49 మంది సభ్యులతో సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఏదైతే ఉందో సిఈసిను, మరో 114 మంది సభ్యులతో స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అంటే ఎస్ఈసిను ఏర్పాటు చేసింది. సో చేయాలి కదా మరి, రేపు రాబోయే 3.5 ఏళ్లలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం బుధవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేసింది. దాని ప్రకారం ఏంటంటే వీళ్ళందరినీ నియమిస్తున్నారు. సో మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలి. సో ఎక్కడైతే విని మోసపోయి అబద్ధాలు విని సో ఎక్కడ తొందరపాటు అడుగు వేశారో ప్రజలు, వాళ్ళందరినీ మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. సో దానికి వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ సైన్యం పనిచేయాల్సిన అవసరం ఉంది. సో దానికోసం వాళ్ళు ఇంకన్నీ కౌన్సిల్ కానీ, executive, state executive council, central executive council వీళ్ళందరినీ పునర్నిర్మాణం చేసుకుంటూ వాళ్ళందరినీ ఒక్కొక్కరి కార్యకర్తలను బలోపేతం చేసుకుంటూ సో ఇప్పుడు ఏంటంటే మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ముందు వీడియోలో కూడా సోషల్ మీడియా. ఇప్పుడు ఇది తప్ప అండి నేను మాట్లాడింది. పార్టీ ఒక సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ను, స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేసింది. దాంట్లో ఫలానా వాళ్ళు ఉన్నారు, mithun reddy కూడా మళ్ళీ పునర్నియామం జరిగింది అని నేను చెబితే తప్ప. ఇట్లాంటివి మాట్లాడకూడదు. మాట్లాడితే అరెస్టులు, అక్రమ అరెస్టులు, కేసులు.